ట్యాపర్ కాదని కూడా నేను ఇవ్వాలి నీకు రిపోర్ట్ చేసి గారికి. మీ దగ్గర పెట్టుకున్నట్లా not submitted.
ఇప్పుడు నాకు ఫోటో కింద పడింది. ఇదే అనుకుని అర్థం ఇది తేడా వచ్చింది అనుకో, ఏమనుకుంటారు? ఏదో వెళ్ళాలి ఇది. కానీ వాస్తవానికి లేదు ఫోటో.
ఇక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నాయని మిస్లీడ్ చేశాడు.
ఇదంతా చూసినప్పుడు డౌట్ వస్తుంది. ఇప్పుడు కూడా పరిశీలనగా చూస్తేనే తెలుస్తుంది నిజానిజాలు.
That is the fact. అయినా
కడుపు ఇది కాదు, కడుపు మండి వచ్చినాం సార్. మండి వచ్చినాం.
కానీ ఇంక ఇవన్నీ ఇంకా వద్దులే, వద్దులే ఉండు.
మళ్ళీ ఏం సార్, ఏం మాట్లాడతారు? మొన్నటి వరకు లేదని చెప్తే నువ్వే మొన్నటి వరకే మెంబర్ కాకపోయినా మాట్లాడతాను.
ఇడిచిపెట్టు. ఏ, ఉండు.
ఏమంటే కడుపు కాలిన తర్వాత
మెంబర్ కాలేకుంటే
ఆ?
నువ్వు
డిపో లేకున్నా పర్లేదు, నిన్ను ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు, నిన్ను ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు. నిన్ను వదల్లో కలగాలంటే నువ్వు అనుకున్నావే, నీ నోట గుర్తులేవో సరిపడగా, నీ నోట గుర్తులేవో సరిపడగా నువ్వు.
సార్ ఇప్పుడు సార్ ప్రెసిడెంట్ గారు ఈడే ఉన్నారు. మా ప్రెసిడెంట్ గారు 17 మంది మెంబర్స్ ఉన్నారు. ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చినాడా అడగండి సార్. ఈ 10 years నుంచి మాట్లాడి మెంబర్స్ అంతా ఉన్నాం సార్, మెంబర్స్ అంతా ఉన్నాం సార్. మాట్లాడతారు సార్.
మీ తరపున అయిపోయి తీసుకురా, వాళ్ళు వెళ్ళిపోయి తీసుకురా. ఎవరు అయిపోయిన రాండి.
అయ్యా, నేను ఆదోని కల్లు గీతా కార్మిక సంఘంలో 40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ 5 ఏళ్ల పరిపాలనలో చిన్నస్వామి ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఈయన పరిపాలనలో గీతా కార్మికులైన 17 మందికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. సంఘ సభ్యులుగా ఉన్న వ్యక్తుల పర్మిషన్ లేకున్నట్ల కొత్తగా 10 మంది సభ్యుల్ని జాయిన్ చేసుకున్నాడు. క్రిమినల్ కేసుల్లో ఉన్న వాళ్ళను 7 మందిని అక్రమంగా ఆయన కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ని అడ్జస్ట్ చేసుకొని ఆయనకు 3,50,000 రూపాయలు చెల్లించి అక్రమంగా సభ్యత్వం పొందినారు. ఈ ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా 15 మంది. ఇది మాకు అసలుకి ఈ రోజు ఎలక్షన్ ఉండగా, ఈ 27కి ఎలక్షన్ ఉండగా 19వ తారీఖు మాకు నామినేషన్ అని చెప్పేసి 19వ తారీఖు సాయంత్రం రాత్రి ఇచ్చినారు, 7 గంటలకు ఇచ్చినారు.
7 గంటలకి 7:30.
ఇది ఏం అసలుకి మేము ఏమనుకున్నాం, ఎలక్షన్ 27 అంటే మాకు నోటీసులు 10వ తారీఖు 15వ తారీఖు వస్తుంది. ఆ హఠాహుటిన వచ్చి ఇచ్చేసి 21 నామినేషన్ అంటున్నాడు. నామినేషన్ అని చెప్పేసి మేము యాక్చువల్గా సంఘంలో ఉండేది 37 మంది సభ్యులు మాత్రమే ఉన్నాము.
37 మంది సభ్యుల్లో ఈయన అరాచకాలకి 10 మంది సభ్యులు చనిపోయినారు వాళ్ళ ఆర్థికంగానే. ఇక్కడ 17 మంది సభ్యులు ఉన్నారు. ఇంకా మిగతా గీతా కార్మికులు వీళ్ళకి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి 5 సంవత్సరాల కాలంలో ఇచ్చింది లేదు.
మీరు ఎవరు అడగచ్చు, మీరు ఎవరు అడగచ్చు.
మీరు ఎవరైనా అడగవచ్చు రికార్డెడ్గా. ఇంకా మిగతా సంఘ సభ్యులు కూడా ఉన్నారు వాళ్ళ అవతల సైడు వాళ్ళు కూడా. ఈ కళ్ళు గీత కార్మిక లావాదేవీల్లో కూడా ఈ ముగ్గురే లావాదేవీలు చేసింది. గోపాల్ గౌడు, చిన్న స్వామి గౌడు, ఆ పిల్లోడు ఉదయశేఖర్ గౌడు.
చిన్న
ఈ ముగ్గురి మేనేజ్మెంట్లోనే జరిగింది కళ్ళు డిపో వ్యవహారం.
షేర్ డబ్బులు కూడా ఇవ్వాలి.
లక్షల లక్షలు మేము గతంలో 40 సంవత్సరాలుగా నేను సొసైటీలో ఉన్నాను, రికార్డెడ్గా మెంబర్షిప్ ఉంది నాకు.
మాజీ
ప్రతి సంవత్సరం ప్రతి నెల సంఘ సభ్యులు కాదని చెప్పి ఆదోనిలో ఉండే గౌడ కులస్తులు కూడా, పల్లెల్లో ఉండే గౌడ కులస్తులు కూడా ప్రతి ఒక్కరి సంఘం నుంచి 100 రూపాయల నుంచి, నేను 96లో 40 రూపాయలతో స్టార్ట్ చేసినాం ఫ్రీ షేర్ ఇచ్చేది.
పల్లెల్లో ఉండే గౌరవం
తర్వాత 100 రూపాయలు ఇచ్చినాం, తర్వాత 500 రూపాయలు ఇచ్చినాం. ఈయన పరిపాలనలో ఒక్క రూపాయి ఈడిగోనికి ఆదోళన, ఈ చుట్టుముట్టు ఆదోళనలో ఉన్నారు ఈడిగోళ్ళు.
ఒక్క రూపాయి
మీరు ఎవరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు, అయ్యా మీకు గతంలో గుడ్ will ఇస్తుండ్రు కదా, ఇంటింటికి 100 రూపాయలు చొప్పున 500 చొప్పున ఏ కుటుంబానికైనా మీరు డబ్బులు ఇచ్చారా అని అడగండి. లే, ఒకరికి సంపాదించుకున్న డిమాండ్ వీళ్ళకి. ఇప్పుడు మేము 37 మంది ఉంటే 10 మంది చనిపోయినారు. 10 మంది వీడు క్రిమినల్ అటాల్ట్రేషన్ కేసు ఉన్న 7 మందిని జాయిన్ చేసినాడు.
యాడ్ చేసి
ఎవరు? చిన్నగౌడ అనే వ్యక్తి.
చనిపోయిన
7 మంది అటాల్ట్రేషన్ ఉన్న 10 మందిని మామూలుగా అడ్మిషన్ చేశారు. సంఘ సభ్యుల యొక్క అనుమతి ఉంటేనే వీళ్ళు అర్హులు అవుతారు. సంఘ సభ్యుల అనుమతి లేదు కాబట్టి వీళ్ళు అర్హులు కాదు. మా డిమాండ్ ఇప్పుడు ప్రధానంగా ఈ 7
చనిపోయిన 10 కుటుంబాలు.
మంది క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళని తీసేయాలా. అందులో నేను ఒకరిని, నా మీద కూడా అక్రమ కేసులు పెట్టించాడు ఈ పుణ్యాత్ముడు. దొంగ కళ్ళు అమ్మించి ఇలా భరత్ నగర్లో మీకు కూడా ఐడియా ఉంటుంది. గౌతమిశాలి మేడం వచ్చేసి లైసెన్స్ లేకుండా దందాలు పెట్టి 2 పనుల లోపల వేపించి నానా రభస జరిగింది. ఆ విధంగా చేస్తూ ఈయన ప్రతి ఒక్కటి అవినీతే. వ్యాపారమైన డబ్బు ఈ రోజు వరకు ఏమైందో తెలియదు. ఇంకా ఏమైనా లెక్కలు అడుగుదామంటే లెక్క చెప్పే అసలు మాతో మాట్లాడు, మాతో పెట్టాడు.
27 మెంబర్స్ చెప్పు.
తర్వాత 27 మెంబర్స్ ఇప్పుడు రికార్డెడ్గా ఉన్నాం మేము. ఆ రికార్డెడ్ మెంబర్స్ అనే ఎలక్షన్ జరగాల. ఆ రికార్డెడ్గా మెంబర్స్ని జరిపితేనే మేము ఎలక్షన్కి ఒప్పుకుంటాము, లేదని చెప్తే ఒప్పుకోము. ఇట్లా కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్లు 190 మందిని చూసినాము. ఈయన డబ్బులు తిని నాతోనే 30,000 తీసుకున్నాడు సంఘంలో జాయిన్ చేస్తానని. ఈరోజు నా మీద క్రిమినల్ కేసు ఉంది, నా మీద అటాల్ట్రేషన్ టారీ కేసు ఉంది. ఆయన ఈ రోజు కూడా నన్ను సభ్యునిగా కొనసాగిస్తున్నాడు ప్రజెంట్ ఈ టైం కూడా. ఎట్లా అంటే అదంతే, ఆయన ఇష్టానుసారం డబ్బు తీసుకోవడము, డబ్బు ఇవ్వడం నాది కూడా నేరమే.
డబ్బులు తీసుకొని చేయడమే.
ఏం చేస్తావు, గతిలేని పరిస్థితుల్లో నా మెంబర్షిప్లో ఉండాలా, నేను కడుపు నింపుకోవాలా, నా పిల్లల్ని చదివేలా, మంచి చెడ్డ చూసుకోవాలి కదా. కేవలం 10 కుటుంబాలు మాత్రమే బాగుపడినాయి. ఈ 10 కుటుంబాలు కూడా ఆదోని కళ్ళు గీతాకి ఏమాత్రం సంబంధం లేదు.
ఎవరు తీసుకున్నారన్న సభ్యుడిగా చేర్చుకోవడానికి?
ఇప్పుడు కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్
చిన్న స్వామి గారు
ఫజలుల్లా.
ఇప్పుడు అధికారులు ఏమన్నారు లాస్ట్ ఫైనల్?
ఇప్పుడు అధికారులు కంప్లైంట్ చేసాం, రికార్డెడ్ గా కంప్లైంట్ చేసినాము, నామినేషన్ కూడా జరగరాదని చెప్పినాము. మీరు 7 మంది క్రిమినల్ కేసుల వాళ్ళని డిస్మిస్ చేయించినాము,
క్రిమినల్ కేసులు ఉన్న
తీసేపించినాము. ఇప్పుడు
అంటే మీ గ్రూప్ లో కూడా వాళ్ళు ఉన్నారన్నా?
ఈ 10 మంది కూడా చనిపోయిన 10 మంది ఎక్కాలి. ఇప్పుడు
మా గ్రూప్లో నేను ఒక్కడే ఉండేది. పుణ్యాత్ముడు ఇన్ని రోజులు కొనసాగించాడు.
డబ్బులు
గీతా కార్మికులు ఏంటంటే ప్రభుత్వము 4,000 రూపాయలు ప్రతి నెల పెన్షన్ ఇస్తుంది. ఆ పెన్షన్ కోసం ఈ పుణ్యాత్ములంతా ఓం నమః శివాయ.
27 మంది, 10 మంది చనిపోయిన వాళ్ళు
మేము యాక్చువల్గా కళ్ళు గీతా చట్టం ప్రకారం బైలాలో ఉండేది కూడా ఏమంటే, గీతా కార్మికుడు చనిపోతే ఆ గీతా కార్మికుని కుటుంబం నుంచే ఏమన్నా ఒకటి మెంబర్గా జాయిన్ చేసుకోవాలా. ఈ 5 ఏళ్ల కాలంలో 10 మంది చరిత్రలో ఇంతవరకు ఏ కళ్ళు గీతలో చనిపోలేదు. 10 మంది చనిపోయినారు. వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకోవాలా. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు తీసుకున్నారు? ఎవరో అసలు దారి వేరే వాళ్ళని తీసుకుని వచ్చినారు.
నిన్న కూడా అడిగినాము.
వాళ్ళ ఇంట్లోనే ముగ్గురు ముగ్గురు ఎక్కించుకున్నారు.
ఇంకోటి విచిత్రం ఏమంటే, ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో ఎక్కడ ఉండదు, మన ఆదోనిలోనే మాత్రం ఉంది. గోపాల్ గౌడ్ అనే వ్యక్తి డిపో మేనేజ్మెంట్ చేస్తాడు. ఆయన కుటుంబం నుంచి 6 మంది ఉన్నారు.
ఒకే కుటుంబం.
తన సొంత కొడుకులు ఆ ఒకే కుటుంబంలో 6 మంది ఎట్లా వస్తారో మరి.
మనవాడు
ఈయన కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ కానీ
నేను 40 ఏళ్ళ నంబరే లేదన్న, నన్ను 40 ఏళ్ళు లేదు, నంబరే లేదు.
45
ఆయన ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నాడో తెలియదు. శివరాజ్ గౌడ్ వ్యక్తి వాళ్ళ కొడుకు ఈ చిన్నస్వామి వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఇంటి నుంచి ముగ్గురు. తర్వాత ఈయన చంద్రశేఖర్ గౌడ్ అన్నాడు, వాళ్ళ ఇంటి నుంచి నలుగురు. కేవలం వీళ్ళ కుటుంబాల నుంచే. అయ్యా
27 మందికి చనిపోయిన వాళ్ళు
మేము 37 మంది గీతా కార్మికులు ఉన్నాం, అందులో 10 మంది చనిపోయినారు. మిగతా 27 మంది కార్మికులతోనే ఎలక్షన్ జరపాల. నువ్వు అక్రమంగా అనవసరంగా వేరే వాళ్ళని జాయిన్ చేయించుకుంటే మేము ఒప్పుకునే పరిస్థితి లేదు.
లేదు.
కలెక్టర్ గారు కూడా పోయి నిన్న కంప్లైంట్ ఇచ్చినాము, నిన్న ఈఎస్ గారు కంప్లైంట్ ఇచ్చినాము, ఈరోజు ఎలక్షన్ ఆఫీసర్ కూడా కంప్లైంట్ చేసినాము.
కొత్త మెంబర్లు ఎక్కేయాలనుకుంటే 10 మంది చనిపోయిన వాళ్ళ కుటుంబాలను చెక్కేయాల, అంతకు తప్పించి చెక్కేయాల.
చనిపోయిన 10 కుటుంబాల్ని ఫస్ట్ ఎక్కేయాల, తర్వాత వేలని వీళ్ళు డబ్బులు తీసుకొని ఇష్టానుసారంగా వ్యవహారం చేస్తే ఎట్లయితుంది? అందుకని ఆయన మీద కేసు కూడా ఇస్తున్నాం మేము, కోఆపరేటివ్ ఆఫీసర్ మీద. దీనికి సంబంధించిన ఇప్పుడు ఈ వ్యవహారంలో తలదూర్చి అనవసరంగా 15 మందిని ఈ రోజు వరకు కొనసాగించినారు. 17 మందిని ఎట్లా కొనసాగిస్తారండి? గీతా కార్మికులైన 27 మంది సంఘ సభ్యులు రికార్డెడ్గా రిజిస్ట్రేషన్ ఉంటుంది, వాళ్ళ సైన్లతోనే వీళ్ళు అనుమతి పొందాల. అట్లా కాకుండా వీళ్ళు ఇష్టానుసారంగా చేసినారు. అందుకనే మేము ఆయన మీద కూడా ప్రైవేట్ కేసు వేస్తున్నాము. నా పేరు I Rammohan Goud, కళ్ళు గీతా కార్మిక సహకార సంఘ సభ్యుని.
ప్రెసిడెంట్ మాజీ.